గుడి చుట్టూ ఉన్న స్వామివారి అవతార నడుస్తుండండి. గుడి అలంకరణ, గుడి చుట్టూతా ఇది గడిదం శ్రీ వెంకటరమణ స్వామి. స్వామి మా తండ్రి నాయన, తమ దర్శన భాగ్యం కలిగింది నాయన. మళ్ళీ ఇదంతా చుట్టూత గుడి చుట్టూత అలంకరణ. ఇది వెనక వైపు ప్రాకారం, ఇది గర్భగుడి. ఇక్కడే స్వాములు వారు అమ్మవార్లు ఉండేది మెయిన్ ఇది. ఈ అలంకారం చూడండి. ఇది గడిదం శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవస్థాన. కన్నడంలో రాసింది కదా, గడిదం శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవాలయ. ఇక్కడ నిలబడండి.
ఇదంతా దీంతో అందరికీ.
అమ్మవార్లు, స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. మీరు నిలబడండి, తర్వాత నేను నిలబ ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకట దేవాలయ. ఇక్కడ నిలబడండి, మిమ్మల్ని తీస్తా మళ్ళీ నంది ఇద్దరుగా. దా వెళ్తుంది వస్తున్నారు, నడుస్తా. ఇది గుడికి ఈ పక్క ఇక్కడ హోమం జరుగుతుంది. అభిషేకం, గాలిగోపురం, ఈ వైపు ప్రాకారం, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. మళ్ళీ ఈ పక్క ఈ పక్క ఉన్న ఈ అలంకారాలు ఇవన్నీ కూడా.
మళ్ళీ ఈ ధ్వజస్తంభం చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో. ఒకటి బంగారు తొడుగు, ఇంకొకటి రాతితోటి. ఇక్కడ ముఖద్వారం మెయిన్. ఇది స్వామివారిది లోపలికి వెళ్ళే దోవ. ఇది స్వామివారు స్వామివారు కూడా కనపడుతున్నారు చూడండి. స్వామివారిని కూడా చూపిస్తున్నాను మీకు. లక్ష్మీరమణ స్వామివారు స్వామివారు ఈ పక్క ఒక అమ్మవారు. ఈ పూజారి గారు కూడా తెలిసిన ఆయన, నేను ఇక్కడ వర్క్ చేసినప్పుడు ఉన్నారు. స్వామివారు, ఈ అమ్మవారు, మీరు కూడా దర్శనం చేసుకున్నట్టే స్వామివారిని అమ్మవారిని. గడిదం శ్రీ వెంకటరమణ స్వామి అంటే వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి. వీళ్ళందరూ భక్తులు.